హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Priyanka ని. నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే వంటకం వచ్చేసి పచ్చిశనగపప్పు పచ్చి రొయ్యల కూర అయితే వండుదాం అనుకుంటున్నానండి. దీనికి కావాల్సినవి పచ్చి రొయ్యలు, ఉప్పు, పసుపు, నిమ్మకాయ రసము వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. కడిగి పెట్టుకున్న తర్వాత దీంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, నేను సిమ్లో పెట్టేసుకుని మగ్గనిచ్చేసుకున్నాను. వాటర్ అంతా ఇంకిపోయేదాకా. ఇంకిపోయాక ఇలా తయారవుతాయండి పచ్చి రొయ్యలు అనేవి. ఇవి అయితే పక్కన పెట్టుకుందాం. అలాగే పచ్చిశనగపప్పు ఉడకబెట్టుకున్నానండి. మీరైతే నానబెట్టుకోవచ్చు, టైం ఉంటే నానబెట్టుకోవచ్చు, లేదంటే ఉడకబెట్టేసుకోవచ్చు అండి పచ్చిశనగపప్పు. అలాగే పచ్చి మసాలా అండి, మొన్న చికెన్ కూరలో చెప్పాను కదా, అల్లం, దాల్చిన చెక్క, గసగసాలు, ధనియాలు, 2 ఇలాచీలు, 2 లవంగాలు వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్దండి. అలాగే 2 ఉల్లిపాయ ముక్కలు అయితే తీసుకున్నానండి, ఒక టమాటా ముక్కలు, 4-5 పచ్చిమిరపకాయలు అండి. ప్రాసెస్ అయితే చూసేద్దాం. స్టవ్ వెలిగించుకుని బాండి అయితే పెట్టుకుని తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. పచ్చి రొయ్యలు శనగపప్పు కర్రీకి అయితే ఆయిల్ అనేది కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేయించుకున్నాము. ఆయిల్ అయితే బాగా కాగిపోయిందండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకున్నాం. ఒక నిమిషం పాటు అయితే వేయించుకున్నామండి. ఆ తర్వాత టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. రొయ్యలు పచ్చిశనగపప్పు కూరకి ఎక్కువ ఉల్లిపాయలు అయితే వేసుకోకూడదండి. నేనైతే 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. రొయ్యలు అనేవి స్వీట్నెస్ వచ్చేస్తాయండి, కూర బాగా స్వీట్నెస్ వచ్చేద్ది మనకి ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే కనుక. ఈ కూరకనే కాదండి, ఏ కూరకైనా సరే మనం ఉల్లిపాయలు అనేది చూసి అయితే వేసుకోవాలి. ఓ నిమిషం పాటు అయితే బాగా వేయించుకున్నానండి. ఇప్పుడు టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం.
అలాగే దీంట్లో ఈ కర్రీకి సరిపడినంత అయితే ఉప్పు వేసుకున్నామండి. కూరకు సరిపడినంత ఉప్పు అయితే వేసుకున్నాము. వేసుకుని ఒకసారి అయితే ఫ్రై చేసుకున్నాము. కూరకు సరిపడినంత వేసుకోవాలండి. రొయ్యల్లో సాల్ట్ అనేది ఉంటుంది కదండి సీ ఫుడ్లో, అందుకు చూసి అయితే వేసుకోవాలి. ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే వేయించుకుందామండి. మూత పెట్టేసి ఒక సిమ్లో పెట్టి 5 నిమిషాలు అయితే వేయించుకుందాం, మగ్గనిచ్చుకుందాము. ఉల్లిపాయలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే బాగా మగ్గనిస్తున్నాం కదండి. ఒకసారి అయితే చూద్దాం. మనం ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా సన్నంగా తురుముకున్నాం కదండి, చాలా తొందరగానే మగ్గిపోతుంది. దీంట్లో కొంచెం అంత పసుపు అయితే వేసుకున్నామండి. చిటికెడు పసుపు. ఆల్రెడీ పచ్చి రొయ్యలు అయితే వేసుకుని శుభ్రం చేసుకున్నానండి నేను. అలాగే కొంచెం టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి తిప్పుకుందాము. పచ్చివాసన లేకుండా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి మనం. బాగా ఫ్రై చేసుకున్నాం కదండి. ఇంకో 3 మినిట్స్ అయితే మూత పెట్టుకుని మగ్గనిద్దాము. 3 మినిట్స్ తర్వాత అయితే చూద్దాం. 3 మినిట్స్ అయితే మగ్గనిచ్చుకున్నాం కదండి మనం. ఇప్పుడైతే ఒకసారి తిప్పుకుందాము. మనం బాగా అయితే ఫ్రై అయిపోయిందండి, చాలా బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే రొయ్యలు వేసేసుకుందాం.
రొయ్యలు వేసేసుకుని ఒకసారి అయితే తిప్పుకుందాము. రొయ్యలు పచ్చిశనగపప్పు కాంబినేషన్ ఏంటి అని అనుకోవచ్చండి మీరు. ఇది ఆంధ్రాలో చాలామంది చేసుకుంటారు. ఒకసారి ఇలా చేసి చూడండి నా పద్ధతిలో, చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. దీంట్లో గోంగూర కూడా వేసి వండుకోవచ్చు. చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చండి. పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి కూర.
రోజు రమ్మనండి. మా అమ్మాయి 5 రోజులు వస్తారు, కొడతాను మాట్లాడి కొడతాను
ఒకసారి అయితే ఫ్రై చేసుకున్నాం కదా ఇలాగా.
కొడతానండి.
ఇప్పుడైతే కారం వేసేసుకుందాం.
అలా కాదండి, వచ్చేవాడిని రోజు మాట్లాడి ఒకసారి అమౌంట్ అనేది ఇవ్వాలి అవ్వదు కదండి.
నాన్ వెజ్ కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, లేకపోతే కొంచెం నీసు వాసన అనేది వస్తుంది కాబట్టి కారం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవచ్చు. నేనైతే తగినంత కారం అయితే వేసుకున్నాను.
వస్తాను.
వేసుకుని ఒకసారి అయితే ఫ్రై చేసుకుందాము. ఇవి చిన్న రొయ్యలండి, పెద్ద రొయ్యలు కూడా ఉంటాయి.
ఈవేళ కూర్చుని ఏం కష్టం లేదు, అక్కడ కూర్చొని మనం వాళ్ళతో మాట్లాడి
ఒకసారి పెద్ద రొయ్యలతో కూడా చేసి చూపిస్తాను మీకు.
అప్పుడు డబ్బులు ఇవాళకి ఇవాళ ఇచ్చేస్తారనేది కరెక్ట్ కాదు, ఇవ్వలేరు ఎవరును, దానికి టైమింగ్ ఉంటుంది.
ఈ స్టేజ్లో మనం పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుందామండి.
సోమవారం 10 గంటలకు వచ్చేస్తారు స్టేషన్కి. టైం అంటే లంచ్ కూడా ఏంటంటే మనం 10 గంటలకు వచ్చేస్తే
ఉడకపెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు అయితే కూడా వేసేసుకుని ఒక నిమిషం అయితే ఇలా తిప్పుకుందాము.
అంటే అమ్మాయి ఇప్పుడు అమ్మాయి ఒకసారి మాట్లాడి ఒకసారి నేను చేస్తాను ఒకసారి మళ్ళీ.
ఉప్పు, కారాలు, పసుపు అన్నీ పడతాయండి ఇలా అయితే తిప్పుకోవడం వల్ల. ఒక 2 నిమిషాలు అయితే ఇలా తిప్పుకుందాం.
ఏమన్నా?
2 నిమిషాలు అయితే తిప్పుకున్నాం కదండి. ఇప్పుడు తగినంత వాటర్ అయితే వేసేసుకుందాం ఇందులో.
వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు 10 నిమిషాలు అయితే ఉడకబెట్టుకుందాం. మూత పెట్టేసి 10 నిమిషాలు ఉడకనిద్దాము. 10 నిమిషాల తర్వాత చూద్దాం. సిమ్ టు లో మీడియం ఫ్లేమ్తో మగ్గనిద్దామండి. 10 నిమిషాలు అయితే ఉడకనించుకున్నాం కదండి. ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి అయితే చూద్దాము.
మేనమామ ఉన్నారు, మేనమామతో చెప్పాను. దాన్ని మళ్ళీ ఈ మధ్య ఎందుకు అక్కడ నేను మాట్లాడతాను, మాట్లాడాను. ఆయన ఏమన్నాడు, చెప్పాను, మాట్లాడుతున్నాను అని చెప్పి మాట్లాడతాను.
ఒకసారి అయితే ఇలా తిప్పుకుందాము.
నేను చెప్తాను కానీ అతను మాట్లాడతాను.
ఈ స్టేజ్లో మనం కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి. నేను మ్యాండేటరీగా కొత్తిమీర అయితే వేస్తాను, బట్ నా దగ్గర అయితే ఇప్పుడు కొత్తిమీర అవైలబుల్గా లేదండి. మ్యాక్సిమం కొత్తిమీర లేకుండా ఏ వంట చేయను నేను. చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. రోటీలోకి, చపాతీ, పూరి, రైస్లోకి దేంట్లోకైనా కాంబినేషన్గా బాగుంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి ఒకసారి. ఇంకో మరొక 5 నిమిషాలు అయితే ఉడకనించుకుని పచ్చి మసాలా అయితే వేసేసుకుందాం. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే ఉడకనించుకుందాం. ఒక 5 నిమిషాలు, 5 మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా చెప్పాను కదండి, ఇందాక ఇంగ్రీడియంట్స్లో చెప్పాను కదా, పచ్చి మసాలా అయితే వేసేసుకుందాం. అల్లం పేస్ట్ అయినా పచ్చి మసాలా అయినా ఎప్పుడైనా ఫ్రెష్గా ఉండాలండి. ఫ్రెష్గా నూరి పెట్టుకుని ఉన్నామంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి మసాలా వేసాక ఎక్కువసేపు అయితే మనం ఉడకనివ్వకూడదండి కూర అనేది. కూర అనేది కలర్ఫుల్ అయితే తగ్గిపోతుంది, బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది కూర అనేది. ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకుని ఫైనల్గా కొత్తిమీర ఉంటే వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు కర్రీ అయితే అయిపోయింది. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఉప్పులు, కారాలు, మసాలాలన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే ట్రై చేయండి ఒకసారి. మూత పెట్టేసుకుందాం. మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you my friends and family members and thank you so much అండి. నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ ఇలాగే సపోర్ట్ చేయండి, నన్ను ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఏ వంటకం చేయాలో కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. Thank you.